ఇప్పుడు karji kayalu చేసుకుందామండి. దానికి ముందుగా ఒక త్రీ కప్స్ మైదా పిండి తీసుకుందాము. గోధుమ పిండి అయినా పర్వాలేదు, నేను మైదా పిండి తీసుకుంటున్నానండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం పరోటాలకు ఎలా ఉంటుంది పిండి అలా కలుపుకుందాము. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. పిండి అనేది మనకు చాలా మంచిగా మృదువుగా నానుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని వన్ కప్పు నువ్వులు వేసుకొని వేపుకుందాం. ఇవి బాగా చిటపటలాడేంత వరకు వేపుకుందాం. చూడండి, ఇవి మనకు బాగా వేగిపోయాయి. తీసేసుకుందాం వీటిని ఒక బౌల్లోకి. ఇప్పుడు టూ కప్స్ పల్లీలు వేసుకుందాము. ఇవి కూడా వేపుకుందామండి. సిమ్లో పెట్టి వేపుకోండి. చూడండి, ఇవి కూడా మనకు పల్లీలు కూడా వేగిపోయాయి. తీసేసుకుందాం పల్లీలు కూడా. ఇప్పుడు టూ కప్స్ ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకున్నా పర్వాలేదు, నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇది కూడా బాగా వేగేంత వరకు వేపుకుందాం. చూడండి, మనకు బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకుందాం కొబ్బరి. ఇవి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా చల్లగా అవ్వాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోకూడదు. ఇప్పుడు చల్లారిపోయాయి. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫోర్ కప్పు షుగర్ మిక్సీ పట్టుకుందాం సన్నగా. చూడండి, ఇంతకుముందు మనం వేపుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి కలిపి మిక్సీ పట్టేసి ఇందులో వేసుకున్నాను బౌల్లో. ఇప్పుడు టూ కప్స్ ఎండు కొబ్బరి, ఒక టూ కప్స్ వేపి వేసాను, టూ కప్స్ అలాగే వేసానండి కొబ్బరి అనేది. ఇప్పుడు ఫోర్ కప్స్ షుగర్ మనము ఇలా సన్నగా పొడి చేసుకున్నాం కదా, షుగర్ కూడా యాడ్ చేశాను. కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. చూడండి, ఇది మొత్తం మనకు షుగరు అన్ని పొడులు కరెక్ట్గా కలవాలండి. కలిసేంత వరకు బాగా కలుపుకుందాము. పైకి కిందికి కలిసేలాగా యాలకులు, కొబ్బరి, నువ్వులు, పల్లీలు అన్నీ వేసాం కదా, అన్నీ కలిసేలాగా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. మనకి అంటే టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా చిటికెడు అంతే. ఇది కూడా కలిసేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, ఇదంతా బాగా కలిసింది కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పిండి ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టేసి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు ఇది చూసుకుందాం. చూడండి, ఇది మనకి ఎంత మంచిగా మృదువుగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న ఉల్ల చిన్న చిన్న ఇలా ఉండలుగా తీసేసుకొని ఒత్తుకుందాము. ఇలా పూరిలాగా చేసుకుందామండి, ఒకటి ఒకటి. చూడండి, ఇలా మనకి ఈజీగా వచ్చేస్తుంది పిండి. మనకు వన్ అవర్ వరకు నానింది కదా, ఎంత మంచిగా వస్తుంది చూడండి పూరి. అంతే, ఇలాగే అన్ని పూరీలు ఒత్తుకుందామండి.
చూసారా, ఇప్పుడు అన్నీ ఇలా చిన్న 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 ఉండలుగా చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకుందాం. మొత్తం మనకి ఎన్ని కావాలో అన్నీ ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకుందాము. ఇలా ఇప్పుడు అన్నీ పూరీలాగా ఒత్తేసుకుందాము ఒకటి ఒకటి. మనకు అన్నీ అన్నీ ఒకటేసారి ఒత్తేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇద్దరుంటే ఇంకా బాగుంటుందండి మనకి హెల్ప్ చేయడానికి. ఒక్కరే ఉన్నారనుకోండి, ముందు మనం పూరీలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, karji kayalu చేయడానికి మనకి ఎక్కువ టైం పట్టదు. చూడండి, అన్ని పూరీలు రెడీ అయిపోయాయి మనకి. ఇప్పుడు karji kayalu ఒత్తుకుందాము. ఇందులో ఇంతకుముందు మనం పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా మనకు karji kayalu ఒత్తేది బాక్సు బయట దొరుకుద్దండి. ఎక్కడైనా మనకు స్టీల్ స్టీల్ సామాన్ షాపుల్లో ఉంటాయి, బయట ఎక్కడైనా ఇది అవైలబుల్గా ఉంటుంది, తీసుకొచ్చుకోండి. ఇంతే అండి, అన్నిట్లో ఇలా పొడి వేసుకుంటూ చుట్టంతా ఇలా విడిపోకుండా వాటర్ కొద్దిగా వాటర్ అప్లై చేయాలండి. ఇలా వాటర్ అప్లై చేసుకుంటూ మనం ఇంతకుముందు అన్ని పూరీలు ప్రిపేర్ చేసాం కదా, అందులో one one and half teaspoon వేసుకోవాలి. వేసుకొని ఇలా చుట్టూరా వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకుంటే ఏముందంటే మనకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోదు అన్నట్టు. వాటర్ పెట్టుకోకపోతే విడిపోద్దండి. అప్పుడే మనం ఇలా చేసి పక్కన పెట్టేసామనుకోండి, అది ఆయిల్లో వేసామనుకోండి మొత్తం ఆయిల్ అంతా పాడైపోద్ది మనకి. ఇలా వాటర్ పెట్టుకున్నామనుకోండి విడిపోదు అన్నట్టు మనకి. ఇలాగే అండి, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పటి వరకు మనం ఎన్ని పూరీలు చేసాం అన్నీ ఇందులో పెట్టేసి పొడి పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకుందాం. అన్నీ అయిపోయేంత వరకు ఇలా ఒత్తేసుకుందామండి. చూసారా సేపు ఎంత బాగా వస్తుంది. మనము స్పూన్తో కూడా చేసుకోవచ్చు ఇలా, కానీ ఇది చూడడానికి సేప్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు ఈ బాక్స్లో పెట్టి చేస్తే. స్పూన్తో ఏంటంటే మనకు పెద్దగా వస్తుంది, దాంతో కూడా చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ దీంతో చేస్తే ఇంకా బాగుంటుంది మనకు. సేప్ అనేది ఇలా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. చూసారా సేపు ఎంత బాగా వచ్చింది. ఇంతే అండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామా. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఈజీగా వేగిపోతాయండి మనకు. ఫైవ్ are ten మినిట్స్లో వేగిపోతాయి. మనకు చేయడానికే టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వడానికి చాలా ఈజీగా డీప్ ఫ్రై అయిపోతాయి ఇవి. చూడండి, పైన క్రిస్పీగా లోపల మృదువుగా ఎంత బాగా వచ్చాయి. అన్నీ ఇలాగే చేసేసుకుందామండి. ఇలాగే అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా పైన ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి క్రిస్పీగా. ఇలా మనకు బంగారు రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇంతే అండి. చూసారా ఎంత బాగా వచ్చాయి చూడండి, పైన ఎంత క్రిస్పీగా వచ్చాయి, లోపల అంత మృదువుగా ఉంటు ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.